Hi friends, soft onion pakodi ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం రండి. నిన్న వర్షం వచ్చిందని ఆనియన్ పకోడీ సమ్మర్లో చేశాను. వెదర్ చాలా కూల్గా ఉంది, అందుకే చేశాను. అయితే ఫస్ట్ 4 మీడియం సైజు ఆనియన్స్ని వీడియోలో చూసినట్లు కట్ చేసుకోండి. మీడియం సైజులో కట్ చేసుకోండి ముక్కల్ని. తర్వాత కొంచెం కరివేపాకు కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఇక్కడ చిన్నవి గార్లిక్ ఉన్నాయి కాబట్టి ఒక 6 తీసుకున్నాను. పెద్దవి అయితే 3 అయితే సరిపోతుంది. అల్లం ముక్క 2 ఇంచులు తీసుకొని మొత్తం దంచుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఆనియన్ పీసెస్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చేత్తో అన్నీ పిసకాలి. అవి ఆనియన్స్ ముక్కలు విడివిడిగా అవుతాయి. అప్పటి వరకు చేత్తో బాగా పిసకాలి. పక్కన కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని, తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం సైజు ఒక బౌల్ని తీసుకొని 3.5 బౌల్ వరకు శనగపిండిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బియ్యం పిండిని కూడా ఇదే బౌల్తో పావు వంతు వరకు తీసుకొని మెజర్మెంట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కొలుచుకున్న శనగపిండిని ఆనియన్ పీసెస్, కొత్తిమీర, కరివేపాకు వేసుకున్న బౌల్లో ఈ కొలుచుకున్న శనగపిండిని, బియ్యపిండిని, అప్పుడే దంచుకున్న కచాపెచా దంచుకున్న అల్లం పేస్టుని వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి ఉన్నట్లయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత అక్కడ ఫస్ట్ ఆనియన్స్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మొత్తం 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి మొత్తానికి. తర్వాత వాముని కొంచెం నలిపి ఒక స్పూన్ వెయ్యాలి. తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వెయ్యాలి. తర్వాత బేకింగ్ సోడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పిండి అంతా మిక్స్ అయ్యేలా మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. మీడియం కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. అయితే ఇక్కడ వీడియోలో చూపించినట్లు కలుపుకోండి. కలుపుకున్నట్లయితే పర్ఫెక్ట్గా సాఫ్ట్ ఆనియన్ పకోడీ మంచిగా వస్తాయి. పిండిని కలుపుకొని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలోన ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కొంచెం చిన్న పిండి వేసి చూడాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేస్తే అవి పైకి వస్తాయి వేగిన తర్వాత. ఇప్పుడు వాటిని తీసి పక్కకు వేసి తర్వాత ఇప్పుడు మనం ఎంత సైజులో కావాలో అంత సైజులో పకోడీలు చిన్న చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు, మీడియం సైజులో కావాలంటే మీడియం సైజులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత కొంచెం వేగుతాయి. కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ పెట్టి కొంచెం కదపాలి. కదిపితే కొంచెం కింద అతుక్కోకుండా పైకి వస్తాయి. పైకి వచ్చిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. అలా కాల్చుకున్నట్లయితే మొత్తం పకోడీలు పర్ఫెక్ట్గా వేగుతాయి. వేగిన తర్వాత పకోడీలు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఈ పకోడీలు బండి మీద వేసుకునే వాటికంటే టేస్టీ టేస్టీగా ఉంటాయి. వీటినే మెత్తని పకోడీలు అని కూడా అంటారు. ఇవి సాయంకాలం తినడానికి, స్నాక్గా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియోలో చూపించినట్లు ఒకసారి ఈ సాఫ్ట్ ఆనియన్ పకోడీలు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్ట్రైనర్లో వేసుకొని ఒక బౌల్లో వేసుకున్నట్లయితే వేడి వేడి సాఫ్ట్ ఆనియన్ పకోడీ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.